Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో జరిగిన కారు దొంగతనం కేసును పోలీసులు సాంకేతిక ఆధారాలతో ఛేదించారు. ఎమ్మిగనూరు నుండి రాయ్ అవుట్ఫుట్ కట్స్ వరకు సుమారుగా 78 కిలోమీటర్ల మార్గంలో 200 మందికి పైగా సీసీ కెమెరాలు పరిశీలించి నిందితులు ప్రయాణించిన రూట్ను గుర్తించారు. టవర్ డంప్ డేటా, CDR విశ్లేషణ ద్వారా కర్నూలు CDR team సహాయంతో కామన్ నంబర్లు వెలికితీసి నిందితుల కదలికలను గుర్తించారు. ఈ ఆధారాల ఆధారంగా మహారాష్ట్రలోని బీడ్ టౌన్కు చెందిన నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించారు.
పోయిందో తెలియదు, లేదంటే కర్ణాటక అయిపోయిందో మనకు తెలియదు. ఇవన్నీ మనకు క్లారిటీ లేకపోయేసరికి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్టింగ్ స్టార్ట్ చేసుకుని ఇక్కడ దాదాపు ఒక 7-8 ప్లేసెస్లో టవర్ డంప్స్ తీసుకున్నాము. టవర్ డంప్స్ తీసుకుని ఆ టవర్ డంప్స్లో వచ్చినటువంటి నంబర్స్ అన్ని సుమారుగా టవర్ డంప్స్ ఎలా వస్తాయంటే కొన్ని లక్షల నంబర్లు వస్తాయి. ఆ వచ్చిన లక్షల నంబర్లో మన సైబర్ సెల్ సపోర్ట్ కూడా తీసుకొని సుమారుగా 10 to 15 days దాంట్లో మనకు మన మధు ఎస్ఐ గారు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. నాకు అవన్నీ నాలెడ్జ్ ఉంది కాబట్టి కూర్చొని సుమారుగా 15 to 20 days దీని మీద వర్కౌట్ చేస్తే మనకు అప్పుడు దాంట్లో కొన్ని నంబర్ మనకు బయటకు వచ్చినాయి. మళ్ళీ మనం ఆ నంబర్ మీద మళ్ళీ మనం వర్కౌట్ చేసుకొని వాళ్ళ యొక్క మూమెంట్ని వాళ్ళు మన ఎమ్మిగనూరుకి వచ్చినట్టు మళ్ళీ బయటకు వెళ్ళినట్టు మనం ఇవన్నీ వెరిఫై చేసుకొని తద్వారా ఆ ముద్దాలు ఐడెంటిఫై జరిగింది. ఆ ముద్దాలు ఐడెంటిఫై చేసిన తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళందరూ పెద్ద గ్యాంగ్స్, వాళ్ళ మీద చాలా కేసెస్ ఉన్నాయి. ఈవెన్ దో కొంతమంది ఇప్పటికి కూడా ఈ కేసెస్లో ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా జైల్లో ఉన్నారు. తర్వాత వాళ్ళు ఆల్రెడీ పలు కేసెస్లో ఉన్నారు. ఇలా బయటకు వచ్చి వాళ్ళు ఏంటంటే ఈ వెహికల్స్ కోసం ఎలా వస్తారంటే గూగుల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, స్టేటస్ ద్వారా కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ ఈవెంట్స్ జరుగుతాయో వాళ్ళు త్రూ నెట్ ద్వారా వెరిఫై చేసుకుంటారు. అలా వెరిఫై చేసుకుని హ్యూజ్ గ్యాదరింగ్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేసెస్ వాళ్ళు ముందుగానే బ్యాచ్లు బ్యాచ్లు 2-3 సార్లు మన మీద అటాక్ కూడా చేశారు వాళ్ళు. అయినా కూడా మనం సమర్థవంతంగా వాళ్ళని తిప్పికొట్టి వాళ్ళు వదిలిపెట్టుకోకుండా అందరు సపోర్ట్ కూడా తీసుకునేసి వాళ్ళు తీసుకొని వచ్చి అరెస్ట్ చేసి ఫైనల్గా ఆ వెహికల్ని ట్రేస్ చేసి ఇవాళ మనం తీసుకురావడం జరిగింది. సో దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ లోకల్ పోలీసు కొంతపాటి సపోర్ట్ చేశారు, కానీ వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు local at the same time కొంచెం పొలిటికల్ గాను తర్వాత లోకల్గా వాళ్ళకి ఆల్రెడీ రౌడీజం బాగుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ మంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా మన వాళ్ళు బాగా తెగించి మన దగ్గరుండి ఏది ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు కూడా మనం తెగించి చేయడం జరిగింది. సో ఈ విషయంలో మేము కూడా మా టీం మెంబర్స్ కానీ, అదేవిధంగా మా డిఎస్పీ మేడం గారికి కానీ, మా ఎస్పీ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము వెళ్ళిన ప్రతిసారి కూడా మేము వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడము, మాకు అక్కడ ఏదైనా లోకల్ సపోర్ట్ కావాల్సి వస్తే ఇమీడియట్గా మా ఎస్పీ గారు అయితే చాలా సపోర్టివ్గా ఉన్నారు. ప్రతిసారి అక్కడ సార్ ఫోన్ చేయడము, లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేసుకోమని చెప్పడము, అవసరమైతే వాళ్ళంతా ఐపీఎస్ ఆఫీసర్స్ కాబట్టి అక్కడ ఐపీఎస్ ఆఫీసర్స్ ఫోన్ చేయడం కూడా జరిగింది. సో మా యొక్క ఆఫీసర్స్ ఆ మాత్రం సపోర్ట్ చేయగలిగారు కాబట్టి 8 నెలలు అయినప్పటికీ కూడా మేము ఈ యొక్క వెహికల్ని సమర్థవంతంగా తీసుకురాగలిగినాము. దీంట్లో మా యొక్క టీం యొక్క ఎవరైతే ఉన్నారో మా ఎస్ఐ గారు మధు గారు, మా ఎస్ఐ గారు శ్రీనివాస సార్ గారు, శ్రీనివాస గారు, అదేవిధంగా మా టీం మెంబర్స్ మన ప్రదిలేడి గారు, హుస్సేను, రఘు, గోపాలు, తర్వాత మన రవిప్రకాష్ రెడ్డి, అదేవిధంగా సుధాకర్, ఈ టీమ్స్ అన్ని కూడా డే 1 నుంచి వాళ్ళు మాతో పాటు కంటిన్యూగా తిరుగుతున్నారు. ప్రతి ఈవెంట్లో కూడా, ప్రతి మూమెంట్లో కూడా వాళ్ళు మాతో పాటు దగ్గరుండి కష్టపడి పనిచేస్తారని చెప్పేసి.
మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాళ్ళకు కూడా. అట్ the same time వాళ్ళకు కూడా మా ఆఫీసర్ దగ్గర నుంచి మంచి అభినందనలు వచ్చినాయి. అదేవిధంగా వాళ్ళకి మంచి రివార్డు కూడా ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి మీకు కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, కనీసం ఇప్పుడు మనం ఈ విధంగా ఇంత పెద్ద వెహికల్ పోతే మనం ట్రేస్ చేయడానికి కారణం ఏంటంటే, మీకు అలా చెప్పాను, సీసీ కెమెరాస్, ఈ టవర్ డంప్స్ అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరు మీ ద్వారా కూడా పబ్లిక్ కొంచెం తెలియచేయండి. దయచేసి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాస్ పెట్టుకోవాలని చెప్పేసి, తర్వాత మన సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని చెప్పుకుంటున్నాను. Thank you very much.